అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. నిన్న నాకు సోషల్ మీడియాలో ఒక అంటే ఇన్స్టాగ్రామ్లో ఒక ఒకరు పెట్టిన పోస్ట్ సజెషన్లో వచ్చింది. ఆ పోస్ట్లో ఒక స్టూడెంట్, అంటే ఇండియా నుండి లండన్ వచ్చిన ఒక స్టూడెంట్, తను చదువుకోవడానికి ఇక్కడికి రావడానికి, లండన్ రావడానికి తనకి ఎంత ఖర్చు అయింది, దాదాపుగా కొన్ని లక్షలు ఖర్చు అయింది. ఇప్పుడు చదువు అయిపోయిన తర్వాత నాకు ఉద్యోగం ఏమి రావట్లేదు, నేను వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది, నాకేమో ఇంత అప్పు ఉంది, ఇంత అప్పు చేసి నేను వచ్చాను, నా తల్లిదండ్రులు బాగా అప్పు చేసి నన్ను ఇక్కడ పంపించారు, ఎవరైనా నన్ను హెల్ప్ చేయండి లేదా నాకేంటి దారి అన్నట్టుగా బాధపడుతూ ఒక పోస్ట్ పెట్టాడు. నాకు ఈ తెలుగు ఛానల్తో పాటు నేను ఇంగ్లీష్లో కూడా వీడియోలు చేస్తుంటాను. ఇంగ్లీష్లో నేను చేసే వీడియోలు ముఖ్యంగా స్టూడెంట్స్కి, యూనివర్సిటీల్లో చదువుకొని వచ్చే పిల్లలకు సంబంధించి లేదా సాఫ్ట్వేర్కి సంబంధించి ఇలా రకరకాల వాటి మీద అక్కడ కూడా నా విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను. అయితే తెలుగులో చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళంతా ఇంగ్లీష్లో వినడానికి వీళ్ళకి ఓకే కదా అన్న ఉద్దేశంతో నేను తెలుగులో ఎప్పుడూ దీనికి సంబంధించి వీడియో చేయలేదు. కానీ ఆ పోస్ట్ చూసిన తర్వాత ఒకసారి తెలుగులో కూడా వీడియో చేస్తే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు కదా అని ఈ వీడియో చేస్తున్నాను. విదేశాలకు వచ్చి చదువుకోవాలి అన్న ఆసక్తి ఉన్న పిల్లలకి ఈ వీడియోలో నేను కొన్ని నా అనుభవంతో కొన్ని విషయాలు చెప్తాను. నా అనుభవం అంటే నేను దాదాపుగా చాలా సంవత్సరాలు అమెరికాలో ఉన్నాను, ఇప్పుడు లండన్లో ఉన్నాను. అంటే ఇంచుమించులో ఇరవై ఏళ్ళ నుండి బయటే ఉంటున్నాను. కాబట్టి చాలా వరకు నాకు అమెరికా, లండన్ వీటిలో ఉన్న పరిస్థితులు తెలుసు. అలాగే కెనడాలో ఉన్న పిల్లలు, ఆస్ట్రేలియాలో ఉన్న పిల్లలు కూడా చాలామంది స్నేహితులు ఉన్నారు కాబట్టి అక్కడ విషయాలు కూడా ఇంచుమించులో ఒకేలా ఉంటాయి. ఈ అన్ని దేశాల్లో భారతదేశం నుంచి రావాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవి వీడియోలో మాట్లాడదాం. మొదటి విషయం, మీరు ఈ దేశాలకు వచ్చి చదువుకోవాలనుకోవడానికి వస్తున్నారా లేదా సెటిల్ అవ్వడానికి వస్తున్నారా అన్నది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు కేవలం చదువుకోవడానికి వస్తున్నాం, ఎందుకంటే ఇంట్లో బాగానే డబ్బులు పెట్టగలరు, ప్రాబ్లం లేదు, అలా ఆ చదువు తర్వాత ఏమైనా అవకాశం ఉంటే సెటిల్ అవుతాం, లేదా చదువు పలానా యూనివర్సిటీలో చదువుకోవాలంది, అంటే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదవాలనుంది, ఆక్స్ఫర్డ్లో చదవాలనుంది, లేదా ఇంకేదో డ్యూక్ యూనివర్సిటీలో చదవాలనుంది, ఆ ఇంట్రెస్ట్తో నేను వస్తున్నాను అనుకున్న వాళ్ళు టూ హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే మీ ముఖ్య ఉద్దేశం మీకు డబ్బులు పెట్టడానికి పెద్దగా ఇబ్బంది లేదు, చదువు అయిన తర్వాత మీరు వెనక్కి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నారు. మీ ఐడియా వేరు, మీ ఆలోచన వేరు.
వీళ్ళ గురించి పెద్దగా ఇబ్బంది ఏం లేదు. రెండో విషయం, ఒకవేళ నాకు తొందరగా ఫారిన్లో సెటిల్ అవ్వాలని ఉంది కాబట్టి నేను యూనివర్సిటీ దారి ఎంచుకున్నాను అని రెండో రకంగా అనుకుంటే అప్పుడు మీరు తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అంటే దాని అర్థం మీకు ఫైనాన్షియల్గా అంత సపోర్ట్ ఇంటి దగ్గర నుంచి లేదు, మీరు లోన్ తీసుకుని వస్తున్నారు లేదా మీ తల్లిదండ్రులు ఏదైనా లోన్ తీసుకుని వస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఇక్కడ వీసా తాలూకా పరిస్థితులు ఎలా ఉన్నాయనే విషయం మీరు తెలుసుకోవాలి. మొదటగా ప్రతి దేశానికి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, అవి మీరు ఖచ్చితంగా ఒకసారి చదివి తెలుసుకోవచ్చు. అది పెద్ద కష్టపడక్కర్లేదు, వీసాల గురించి ఆన్లైన్కి వెళ్తే అంత డీటెయిల్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ లండన్ గురించి తీసుకుందాం. లండన్లో మీరు యూనివర్సిటీ కోసం వచ్చారు, విపరీతంగా ఖర్చు పెట్టారు. యూనివర్సిటీ తర్వాత మీకు జాబ్స్ ఎలా వస్తాయి? మొదటగా ఇక్కడ క్యాంపస్ ఇంటర్వ్యూ లాంటి కామెడీలే ఉండవు. అంటే అందరూ మీ మీరు బయటకు వచ్చిన తర్వాత మీ మీ ఉద్యోగాలు మీరు అప్లై చేసుకుంటారు. వాళ్ళు యూనివర్సిటీలు వాళ్ళు నచ్చితే తీసుకుంటారు. కొంత కం కొన్ని కంపెనీలు, అంటే నేను పనిచేసిన కొన్ని కంపెనీల్లో ఒక యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన ఒక వ్యక్తి స్కీయింగ్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆయన చనిపోయారు కాబట్టి ఆయన జ్ఞాపకార్థం ఆ యూనివర్సిటీకి వెళ్ళి ప్రతి సంవత్సరం మేము మా కంపెనీ నుండి ఒక ఇద్దరిని ముగ్గురు తీసుకుంటాం. ఇలాంటి కొన్ని ఉంటాయి. అంతే తప్పితే క్యాంపస్ ఇంటర్వ్యూ అంటూ ఏమీ ఉండదు. అంటే అందరూ జాబ్స్ అప్లై చేస్తారు. ఇప్పుడు జాబ్స్ అప్లై చేసినప్పుడు ఫ్రెషర్స్ని ఎన్ని కంపెనీలు ఎందుకు తీసుకుంటారు అన్నది మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక కంపెనీలో, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక స్క్రమ్ టీంలో రన్ అవ్వాలనుకుంటే సాధారణంగా మీకు ఉన్న టీమ్స్తో దాదాపుగా రన్ అవుతూ ఉంటాయి, లేదా ఆఫ్ షోర్ టీమ్స్ ఇండియాలో ఉంటే వాటి వల్ల రన్ అవుతూ ఉంటాయి. కొంతమంది మాత్రమే డిఫరెంట్గా ఆలోచించి ఫ్రెషర్స్ని తెచ్చుకొని వాళ్ళని ట్రైన్ చేయాలి అని చూస్తూ ఉంటారు. అంటే దాని అర్థం మీకు ఒక పది యూనివర్సిటీ నుంచి ఒక వెయ్యి మంది ఉంటే ఒక ఇరవై మంది, ముప్పై మంది లేదా వంద మంది సెలెక్ట్ అవుతారు అనుకుందాం. మిగిలిన వాళ్ళందరూ పాపం ఖాళీగానే ఉంటారు. అప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీకు వీసా ఎన్నాళ్ళు ఉంది అంటే స్టూడెంట్గా మీరు జాబ్ వెతుక్కోవడానికి మీకు ఎంతకాలం టైం ఇచ్చాడు? ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు టైం ఇచ్చాడు. ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు మీరు ఉండడానికి మీ దగ్గర కావాల్సిన డబ్బులు ఉన్నాయి, మీరు జాబ్ వెతుక్కోగలరు అంటే పర్వాలేదు. అలా కాకుండా నేను ఇక్కడ పార్ట్ టైం ఉద్యోగం చేసి ఎలాగైనా జాబ్ వెతుక్కుంటానంటే మరలా మీరు పప్పులో కాలేశారు. ఇక్కడ అంత ఎక్కువగా పార్ట్ టైం జాబ్లు ఏమి ఉండవు.
గతంలో ఏమైనా ఉండేవేమో కానీ ఇప్పుడు చాలా వరకు ఆటోమేట్ అయిపోతున్న ప్రపంచంలో ఇంకా మాన్యువల్ జాబ్స్ అంత ఎక్కువగా మీకు వస్తాయి అనుకోవడం అంత కరెక్ట్ కాదు. అలాగే ఉన్న పీపుల్తో మీరు మరలా దానికోసం కంపీట్ చేసి మీరు ఆ జాబ్ సంపాదించాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ రకంగా చూసినా ఆ ఐడియా ఏదైతే ఉందో అది తప్పు. గతంలో నేను కెనడాలో ఒక స్టూడెంట్తో మాట్లాడినప్పుడు ఇక్కడంతా వాల్మార్ట్లో పనిచేసి పిఆర్ సంపాదించుకుంటారు అని ఆ అబ్బాయి చెప్పడం జరిగింది. ఇలా ఎంతమంది వాల్మార్ట్లో పనిచేసి పిఆర్లు సంపాదించుకుని తర్వాత ఏం చేస్తారు, ఇవన్నీ మీరు ఆలోచించుకోవాలి ఖచ్చితంగా. అలాగే ఆ తర్వాత మీకు తెలియాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే జాబ్ మార్కెట్. జాబ్ మార్కెట్ మరీ యూకేలో అంత డైనమిక్గా ఉండదు. అంటే మీరు అప్లై చేయగానే మీకు పది ప్లేసుల నుంచి కాల్స్ వస్తాయి అనుకుంటే మీరు చాలా పొరపాటు. మీకు ఒక నెల రోజులు అప్లై చేస్తే ఒకటో రెండో కాల్స్ వచ్చినా మీరు పెద్దగా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. అప్పుడు మీకు ఇప్పుడు నేను చూసిన పోస్ట్ లాగా మీ మీద ప్రెషర్ పెరుగుతుంది, మీ మెంటల్ టెన్షన్ పెరుగుతుంది, మీరేం చేస్తున్నారని మీ ఊర్లో మీ తల్లిదండ్రులకి ప్రెషర్ పెరుగుతుంది. ఇవి నెక్స్ట్ జరిగే విషయాలు. అలా కాకుండా కొన్ని వేరే దేశాలు కొన్ని తీసుకుందాం. అమెరికాలో తీసుకుందాం. అమెరికాలో ఏం చేస్తారు సాధారణంగా? పిల్లలు ఎవరైతే థర్డ్ పార్టీ కన్సల్టెంట్లు ఒకరు మీ హెచ్ వన్ బిని హోల్డ్ చేస్తారు, వాళ్ళు ఉంచి వాళ్ళు మిమ్మల్ని ఒక ఐదు ఆరు ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న కన్సల్టెంట్గా ఎక్కడైనా జాబ్లో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తారు. అంటే మీరు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న కోడర్గా కోడ్ చేసే రకంగా మీరు ఆ ప్లేస్లోకి వెళ్ళగలిగే పరిస్థితి ఉంటుంది. అది కూడా సర్వైవల్కి పనికొస్తుంది. ఎందుకంటే అక్కడ మీరు సర్వైవ్ అవ్వాలి, దాని నుంచి వచ్చే డబ్బులు కూడా కన్సల్టెంట్కి కొంత కావాలి, మీకు కొంత కావాలి. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి రకరకాల ఛాలెంజ్లు ఉంటాయి మీకు. అందుకని నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే మీ దగ్గర మనీ ఉండి మీకు మనీ ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు ఇలాంటి పనులు చాలా చేయొచ్చు. కానీ లోన్లు అవి తీసుకొని దయచేసి ఇక్కడికి వచ్చి మీరు సెటిల్ అయిపోతారు ఈజీగా అనుకోవద్దు. దీనివల్ల మీకు నష్టం, మీ కుటుంబాలకి నష్టం, తల్లిదండ్రులు అందరికీ చాలా ఇబ్బంది పెట్టినట్టు అవుతారు. దాని బదులు ఒక రెండు మూడేళ్ళు ఇండియాలో ఉండి మీరు ఏదైనా ఒక కోర్స్ చూ అంటే మీరు చూజ్ చేసుకుని నాకు ఈ ప్రోగ్రామింగ్ నచ్చింది, నాకు ఈ క్లౌడ్ సపోర్ట్ నచ్చింది అన్నది నేర్చుకుని, లేదా అక్కడ ఉన్న క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే మరీ మంచిది. రెండు మూడు సంవత్సరాలు బాగా ఉద్యోగం చేయండి. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి ఆన్సైట్ ఆపర్చునిటీ చాలా ఈజీగా వస్తుంది. ఎందుకంటే ప్యాషనేట్గా పనిచేసే పిల్లలందరికీ ఆపర్చునిటీ ఖచ్చితంగా వస్తుంది. ఒకరికి ముందు ఒకరికి వెనక. మీరు మీ టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి. వచ్చిన తర్వాత ఎలా సెటిల్ అవ్వాలనేది మీరు ఆలోచించుకోవచ్చు. ఇవన్నీ అవసరం లేదు, ఇండియాలోనే నేను కంటిన్యూ అవుతాను. ఇండియా కూడా మీకు వేరే పనులు చేసుకోవడానికి మీకు చాలా రకరకాల ఆప్షన్స్ మీకు ఉన్నాయి. ఒకప్పుడు సిచ్యువేషన్ కాదు కాబట్టి హ్యాపీగా అక్కడ ఉండాలనుకుంటే అక్కడే ఉండొచ్చు.
నా ఉద్దేశం ఏంటంటే, దయచేసి అప్పులు చేసి ఈ దేశాలకు వెళ్ళి అక్కడ మీరు కష్టపడకండి. వీసా రూల్స్ తెలుసుకోండి, రేపొద్దున్న జాబ్ వచ్చే పరిస్థితి ఉందా లేదా తెలుసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నాలాంటి యూట్యూబ్ ఛానల్ బోల్డ్ ఉంటాయి, వాళ్ళకు నోట్ పెట్టారంటే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. నాకు మీరు నోట్ పెడితే నేను మీకు ఈజీగా రెస్పాండ్ అవుతాను. మీకు కావాలంటే ఒక క్విక్గా కాల్ ఏదైనా టీమ్స్ చాట్ ఏదైనా చేయమంటే దానికి కూడా రెడీ. మీకు మంచి జరుగుతుందంటే చేయడానికి నాకే అబ్జెక్షన్ లేదు. ఇది నా ఉద్దేశం. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నా రమేష్. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.